Hello అండి అందరికీ, welcome to Mahathi tailoring. చాలామందికి బ్లౌజ్ స్టిచ్చింగ్లో ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ అనేది చాలా డౌట్స్ అనేటివి ఉంటాయి. డాట్స్ ఎలా మార్కింగ్ వేసుకోవాలి, తర్వాత షేప్ బెల్ట్లను ఎలా అటాచ్ చేయాలి అనే డౌట్ని నేనైతే ఈరోజు క్లియర్ చేస్తున్నాను. చూడండి, హుక్స్ పార్ట్ మిడిల్లో ఇలా డాట్ పెట్టేసుకొని ఆ డాట్కి కిందికి మార్కింగ్ వేసుకోవాలన్నమాట. వీడియో ఇప్పుడు చూసే వాళ్ళందరూ ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. కొత్తగా tailoring నేర్చుకునే వాళ్ళకు నా వీడియోస్ అనేది బాగా ఉపయోగపడతాయి. చూడండి, షోల్డర్కి నిటారుగా మనము మిడిల్ డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. చంక మిడిల్ డాట్కి ఇలా మార్కింగ్ వేసేసి దాని పక్కకు ఆ డాట్ వెడల్పుని మనము మార్కింగ్ వేసుకోవాలి. చూడండి, ప్రతి ఒక్క డాట్ ఎండింగ్ ఇంకొక డాట్ ఎండ్ చేసే ప్లేసు గ్యాప్ అనేది సమానంగా ఉండాలన్నమాట, ఖచ్చితంగా ఉండాలి. ఇలా మీరు మార్కింగ్ వేసేసుకొని టూ సైడ్స్ ఫ్రంట్ పార్ట్ ఒకే డాట్ దగ్గర రావాలంటే ఏం చేయాలంటే, చాలామంది బ్లౌజ్ కట్ చేసుకున్నప్పుడే ఈ ఖర్చుల ప్లేస్లను ఈ డాట్ ప్లేస్ల దగ్గర కత్తెరతో ఖర్చులు అలా పెట్టుకుంటారు. సో కొత్తగా నేర్చుకునే వాళ్ళకు అది చాలా ఇబ్బందిగా హార్డ్గా అనిపిస్తుంది. సో ఇలా ట్రై చేయండి. మంచిగా మార్కర్ తోటి ఇలా మార్కింగ్ వేసేసుకొని ఇంకొక పార్ట్ మనం లైనింగ్ పీస్ అటాచ్ చేసుకొని పెట్టుకోవాలి బ్లౌజ్కి. ఆ అటాచ్ చేసుకున్న దాన్ని దీనిపైన నీట్గా కరెక్ట్గా ఇలా పెట్టేసి ఇలా చేతితో ఇలా రఫ్ చేశారంటే మనకు అచ్చు అనేది దీనిపైన కూడా పడిపోతుంది. ఎక్కడెక్కడైతే పడిందో దానిపైన మార్కింగ్ వేసేసుకుంటే టూ సైడ్స్ డాట్స్ అనేటివి ఒకే ప్లేస్లో వస్తాయన్నమాట. సో ఇలా ఒకే ప్లేస్లో రావడానికి నేనైతే ఇలా యూజ్ చేస్తాను. ఇక్కడ చూడండి, డాట్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈ డాట్ ఎండింగ్ ఉంది చూడండి, ఆ ఎండ్ ప్లేస్లో మనం ఇంకొక చేతి ఫింగర్ని ఇలా పెట్టాలన్నమాట. అలా పెడితేనే మనకు రెండు క్లాత్లు ఒకే దగ్గర అటాచ్ అయ్యి వస్తాయి. చాలామంది ఈ డాట్ని మధ్యలో ఒకసారి స్టిచ్ చేసి పక్కన పెట్టి మళ్ళా ఆ స్టిచ్చింగ్ని ఇలా పట్టుకొని స్టిచ్ చేస్తారు. సో అలాంటి రెండు రెండు సార్లు స్టిచ్ చేసే అవసరం లేకుండానే నేనైతే ఈ చిన్న టిప్ అనేది చెప్పాను. మనం ఫింగర్ పెట్టేసి ఆ ఎండింగ్ ప్లేస్లో ఫింగర్ పెట్టేతే ఇక్కడ క్లాత్ అనేది మనకు రెండు సమానంగా వస్తాయి. మరీ ఎక్కువ ఫ్రంట్ పార్ట్ని లాగకూడదు, క్రాస్గా ఉంటుంది కదా. సో ఫ్రంట్ పార్ట్ని ఏ డాట్ స్టిచ్ చేసినా కానీ లాగుకుంటూ స్టిచ్ అనేది వేయొద్దు అనమాట. చూడండి ఎంత నీట్గా వచ్చేసింది ఫ్రంట్ పార్ట్ డాట్స్ అనేటివి. ఈ డాట్స్ టూ సైడ్స్ స్టిచ్చింగ్ చేశాక నేను షేప్ బెల్ట్ అటాచింగ్ చూపిస్తాను. సో ఈ వీడియోలో ఫ్రంట్ డాట్స్ అలాగే షేప్ బెల్ట్ల అటాచింగ్, తర్వాత హుక్స్ పార్ట్ కాజా పార్ట్ అనేది ఈ వీడియోలో నేను మీకు చూపిస్తున్నాను. షేప్ బెల్ట్లు ముందే రెడీ చేసి పెట్టుకున్నాను. మూడు క్లాత్లు ఇలా రివర్స్గా పెట్టేసుకొని కింది సైడ్ స్టిచ్ చేసుకొని ఉంచుకున్నాను అనమాట.
సో ఇది ఫ్రంట్ పార్ట్ ఎలా ఇలా చుట్ట చుట్టగా చుట్టేసుకొని దీని మధ్యలో పెట్టేసుకోవాలన్నమాట. ఇలా మధ్యలో పెట్టుకొని ఈ ఏదైతే స్టిచ్ చేస్తామో ఈ షేప్ బెల్ట్ల మధ్యలో పెట్టి టూ సైడ్స్ ఇలా ప్యాక్ కవర్ చేసేయాలన్నమాట. మనము పిల్లో కవర్ని ఎలా కుడతాము అలా అన్నమాట. మధ్యలో ఈ దాన్ని ఫ్రంట్ పార్ట్ని చుట్టగా చుట్టేసి ఏదైతే స్టిచ్ చేసుకుంటామో ఆ సైడు ఈ షేప్ బెల్ట్ల చివరలా నీట్గా పెట్టేసుకొని మూడు క్లాత్లు ఒకే ప్లేస్లో ఉండే విధంగా మంచిగా నిదానంగా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఇలా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత మధ్యలో నుంచి ఫ్రంట్ పార్ట్ని బయటకు తీసేయాలి. చూడండి, మనం ఎంతైతే గ్యాప్ అనుకుంటున్నామో ఆ గ్యాప్ ఖర్చు పెట్టేసుకోవాలన్నమాట కుట్టు. ఇలా రివర్స్ తీసిన తర్వాత ఇక్కడ చూడండి, ఈ షేప్ బెల్ట్ స్టార్టింగ్ నుంచి ఇంకొక స్టిచ్ అనేది వేసుకుంటే మనకు ఫినిషింగ్ అనేది నీట్గా చూడ్డానికి ఈ క్లాత్ అనేది వెనక సైడు బయటకు కనిపించకుండా మంచిగా ఉంటుందన్నమాట. చూడండి, ఫిట్టింగ్ కరెక్ట్గా ఫినిషింగ్ అనేది బాగుంటుంది. ఎక్స్ట్రా క్లాత్ ఇలా కట్ చేసుకొని కింద కూడా ఇలా కట్ చేసుకోవాలి. కొలత బ్లౌజ్ తీసుకొని కరెక్ట్గా ఉందా లేదా అనేది ఒకసారి చూసుకోవాలి. సో ఇక్కడ కొలత బ్లౌజ్కి మనకు కరెక్ట్గా వచ్చేసింది. పైన క్లాత్ అనేది లోపలికి ఫోల్డ్ అయిపోతుంది కదా గల్లపాట్లో. అలాగే ఇంకోటి కూడా స్టిచ్ వేస్తున్నాను చూడండి. మీకు అర్థం కాకుంటే ఈ ఇంకొక షేప్ బెల్ట్ కూడా ఎలా మర్చేస్తున్నానో చూడండి. మనకి ఎప్పుడైనా షేప్ బెల్ట్ హుక్స్ పార్ట్లో కొంచెం పైకి కర్వ్ తిరిగింది ఉంటుంది. అలాగే ఈ డాట్ ఫ్రంట్ డాట్స్ పెట్టిన క్లాత్ కూడా కర్వ్ అనేది పైకి లోతులోకి కర్వ్ తిరిగింది ఉంటుంది. అవి రెండు కర్వులు సేమ్ కావాలని షేప్ బెల్ట్లో ఇలా అయితే కట్ చేసుకుంటామన్నమాట. చూడండి, ఇలా చుట్టగా చుట్టేసుకొని మనకు మిడిల్ డాట్ ఉంటుంది కదా, షోల్డర్కి నిటారుగా ఉన్న డాట్, ఆ డాట్ క్లాత్ ఎక్స్ట్రాని పైకి మలిచేయాలన్నమాట. పైకి ఒక మడతగా పెట్టేసి పైకి ఫోల్డ్ చేసేసి స్టిచ్ వేసుకోవాలి దానిపైనుంచి. ఇలా స్టిచ్ వేసేటప్పుడు చూసుకోవాలి క్లాత్ అనేది ఏ దానిపైన స్టిచ్చింగ్ పడుతుంది. ఫ్రంట్ పీస్ పైన పడితే మనకు రివర్స్ తీసేటప్పుడు రాదనమాట. సో అలా పడకుండా జాగ్రత్తగా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మధ్యలో నుంచి తీసేసి, సో షేప్ బెల్ట్లో ప్రతి ఒక్కరు ఎవరైనా ఇలా కుట్టారు చాలామంది. స్టార్టింగ్లో వచ్చిన పద్ధతి ఇదే అన్నమాట. నేను స్టార్టింగ్ నుంచి ఫస్ట్లో నేర్చుకున్నాను కాబట్టి ఒక 10 years అవుతుంది నా టైలరింగ్. సో స్టార్టింగ్లో చాలామంది నేర్పించే వాళ్ళు కూడా ఇలాగే నేర్పిస్తారనమాట. సో నేను ఇదే విధంగా నేర్చుకున్నాను.
ఇలా 2 సైడ్స్ సమానంగా వచ్చేసిన తర్వాత హుక్స్ పార్ట్ కాజా పార్ట్ అయితే కుట్టేస్తున్నాను. ఇక్కడ చూడండి, నేను హుక్స్ పార్ట్ కోసం కాజా పార్ట్ కోసం బ్లౌజ్ కట్ చేయగా మిగిలిన పీసెస్ ఉంటాయి కదా, అవన్నీ తీసాను అనమాట. సో కాజా పార్ట్కి ఏమో కొంచెం శారీ ఈ బ్లౌజ్ పీస్ కావాలి, హుక్స్ పార్ట్ లోపలికి మలిచేస్తాం కాబట్టి లైనింగ్ పీస్ ఉంటే సరిపోతుంది. సో ఈ హుక్స్కి హైట్కి సరిపోయేటంత క్లాత్ అయితే కట్ చేస్తున్నాను. ఇది కాజా పార్ట్కి కింద భాగాన మనకు లోపలికి లైనింగ్ లాగా ఉంటుంది. ఇదైతే తక్కువ హుక్స్ పార్ట్కి కొద్దిగా తక్కువ పొడవు ఉంది కాబట్టి దీన్ని ఈ కాజా పార్ట్కి లైనింగ్ పీస్గా వాడతాను. మిగిలింది ఇలా అయితే కట్ చేసుకుంటున్నాను. ఒక 2 ఇంచెస్ వెడల్పుతో మనకు ఆల్రెడీ ఉన్న హుక్స్ పార్ట్ పొడవు కంటే కొంచెం ఎక్కువనే తీసుకోవాలి. కరెక్ట్గా కట్ చేసుకోవద్దు, ఎక్కువ తీసుకొని కుట్టిన తర్వాత ఎక్స్ట్రా అయింది కట్ చేసుకోవాలి. ముందే కరెక్ట్గా కట్ చేస్తే మనకు క్లాత్ అనేది సరిపోదన్నమాట. కరెక్ట్గా కట్ చేయొద్దు. ఇలా కిందికి లోపలికి ఫోల్డ్ చేసి నిటారుగా స్టిచ్ వేసుకోవాలి. పాదమందం గ్యాప్ వదిలేసి స్టిచ్ వేసుకోవాలి. క్లాత్ అనేది లాగకుండా స్టిచ్ వేసుకొని లోపలికి ఫోల్డింగ్ 2 ఫోల్డింగ్స్ చేసేసి లోపలికి మలిచేసి ఇంకో స్టిచ్ వేసుకోవాలి. ఇలా కుట్టిన దానిపైన క్లాత్ని అటు సైడ్ వేసేసి దీనిపైన కూడా ఇంకో స్టిచ్ వేసుకుంటే మనకు ఫోల్డ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. చూడండి, ఇలా 2 ఫోల్డింగ్స్ చేసేసి హుక్స్ కుట్టడానికి సరిపోయేటంత వెడల్పుతో స్టిచ్చింగ్ వేసుకోవాలి. మనకు బ్లౌజ్ మొత్తం పట్టి ఉంచే ప్లేసు ఈ హుక్స్ పార్ట్ కాజా పార్టే కాబట్టి కొంచెం మందంగానే కుట్టుకోవాలన్నమాట. కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి, కమెంట్ రూపంలో అడగండి, మీ డౌట్స్ క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను. చూడండి, ఇలా ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్చింగ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ పైన ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని స్టిచ్చింగ్ వేసాక ఫ్రంట్ సైడ్ మలిచేసి కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత కాజా పార్ట్ చూపిస్తాను చూడండి. వెనక నుంచి ముందుకి ఇక్కడ నేను బ్లౌజ్ పీస్ వాడుతున్నాను. ఫ్రంట్ సైడ్ క్లాత్ వస్తుంది కాబట్టి మనకు లైనింగ్ పీస్ ప్లెయిన్గా ఉంది, అది ఫ్రంట్ సైడ్ కనిపిస్తే కాజల్ పెట్టేస్తారు కానీ కొంచెం బ్లౌజ్ పీస్ ఉంటేనే బాగుంటుంది. దీనిపైన లైనింగ్ పీస్ పెట్టాను, ముందుగా కట్ చేసుకున్నాను చూడండి, అది దీనిపైన పెట్టేసుకొని వెనక నుంచి సేమ్ ఇంతకుముందు హుక్స్ పార్ట్ ఎలా కుట్టామో అలా ఫోల్డ్ చేసేసుకొని స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇలా ఇలా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోయిన తర్వాత క్లాత్ని ఆపోజిట్ సైడ్ మలిచేసి ఇంకొక స్టిచ్ వేసుకోవాలి దానిపైన. చూడండి, ఇలా ఇలా ఎందుకు వేసుకోవాలంటే ఇలా స్టిచ్ వేసుకుంటే మనకు స్టిఫ్గా ఉంటుంది. ఫ్రంట్ సైడ్ వెళ్ళి మనము మలిచేసి రెండు మడతలేసి స్టిచ్ చేస్తాం కదా, దానికి మనకు ఈజీ అవుతుందన్నమాట. సో ఇలా ఇలా టూ ఫోల్డ్గా మలిచేసి ఇక్కడ చిన్న రఫ్ ఇచ్చేసుకొని చివరిలో నుంచి స్ట్రైట్గా క్లాత్ని కరెక్ట్గా ఫోల్డ్ చేయాలి. కింద అయితే ఎంత వెడల్పు ఉందో పైన కూడా సేమ్ అదే వెడల్పుతో క్లాత్ని నీట్గా ఫోల్డ్ చేసి స్టిచ్ వేసుకోవాలి. చూడండి, ఇలా స్టిచ్ వేసుకొని మనం కాజాలు కుట్టుకుంటాం కదా, దానికోసం ఒక పాదమందం గ్యాప్ వదిలేసి స్టిచ్ అనేది వేస్తాను. చూడండి, ఇలా వేసేసి blouse front part అయితే కంప్లీట్ చేశాను. వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thanks for watching. Subscribe చేసుకోవడం మర్చిపోకండి. ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోయింది.